అందరికీ నమస్కారం. నేను మీ శివజ్యోతి అమృతంగమయ. ప్రీవియస్ వీడియో చూశారు కదా అందరూ. విశ్వశాంతి కోసం నేను చేస్తున్న ప్రయత్నముగా కొత్త ఛానల్ని స్టార్ట్ చేశాను, Kalki mission for world peace. కేవలం విశ్వశాంతి కోసం మాత్రమే ఈ యొక్క ఛానల్ని ప్రారంభించాను. అందరినీ ఇందులోకి తీసుకురావాలని తపనతో నా ఈ ప్రయత్నం చేశాను. చాలా సంతోషం, అందరూ చాలా చక్కగా ఆదరిస్తున్నారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు. నాకు తెలుసు మీరందరి మీ అందరికీ కూడా సామాజిక స్పృహ ఎంత ఉంది అనేది ఇక్కడే అర్థమవుతుంది. అందరికీ కూడా సమాజం బాగుండాలి, మనమందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఒక అభిప్రాయం ఉంది. కాబట్టి నా ఈ ప్రయత్నానికి మీరందరూ ఆదరిస్తున్నారు. అందుకు మరొక్కసారి ధన్యవాదాలు. అయితే కొంతమంది అడుగుతున్నారు, అసలు ఎందుకు మేడం మీకు ఈ శ్రమ, ఎప్పుడు చూసినా విశ్వశాంతి విశ్వశాంతి అంటూ ఉంటారు, అసలు ఏమొస్తుంది మీకు, అసలు విశ్వశాంతి అంటే ఏంటది, మీరు చెప్పగా వినడం తప్ప మేము ఎక్కడా బయట వినడం లేదు అని అంటూ ఉన్నారు. విశ్వశాంతి అంటే మరి వేరేమీ లేదండి, ప్రపంచ శాంతి అనేది కూడా మనం వింటూ ఉంటాము. వరల్డ్ పీస్, దీనికి అర్థం ఏంటి అని మనం చూసినట్లయితే, మన మనసు ప్రశాంతంగా ఉంటే దాన్ని ఏమంటాము, మనశ్శాంతి అని అంటాము. మన జీవితం ప్రశాంతంగా ఉంది, మన లైఫ్ హ్యాపీగా ఉంది అని అంటే దాన్ని ఏమంటాము, హ్యాపీ లైఫ్ అని అంటాము. అదేవిధంగా ప్రపంచమంతా కూడా మనలో ఉన్న హ్యాపీనెస్ ప్రపంచమంతా కూడా ఉంటే దాన్ని ప్రపంచ శాంతి అని అంటాము. మరి ప్రపంచంలో ఇన్ని రకాల మనుషులు ఉన్నారు, ఇన్ని రకాల నెగిటివ్ ఫోర్సెస్ ఉన్నాయి మన చుట్టూ, ఇన్ని రకాల ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి, వీటన్నింటిని అధిగమించి విశ్వశాంతి ఏనాటికి సాధ్యమవుతుంది మేడం అని అడుగుతూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్క సమస్యకి కూడా ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఏది ఉండదు. అలాగే విశ్వశాంతి అనే ఒక మన సంకల్పానికి మార్గం కూడా తప్పకుండా ఉంది, ఉంటుంది. అయితే ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది, ఎలా సాధ్యమవుతుంది అని అంటే, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ తొలగించుకుంటే మనకు మిగిలేదే శాంతి.
అదే ఆ సమస్యల్ని ఎలా తొలగించుకోవాలి? మనమంతా ముందు ఏకాభిప్రాయానికి రావాలి. విశ్వశాంతి లేకపోతే మనం ఎదుర్కొనే సమస్యలేంటి, అవి ఎంత దూరం వెళ్తాయి అనేది అర్థం చేసుకోవాలి. ఇప్పటికే విశ్వశాంతి లేకుండా అంటే సమాజంలో మనిషి అనంటే మానవత్వాన్ని పెంపొందించుకొని ఒక పరిపూర్ణమైన, ఉదాహరణకి రాముణ్ణి తీసుకోండి, అవతార పురుషుడు శ్రీరామచంద్రమూర్తి ప్రతి ఒక్క మనిషికి ఆదర్శవంతుడు అని అంటారు. అలా ఆదర్శవంతమైన సద్గుణాలను పెంపొందించుకుని అది ప్రతి ఒక్కరిలోనూ ఉంటే అప్పుడే శాంతి అనేది సాధ్యమవుతుంది. మరి దీన్ని ఎలా సాధించాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనంటే, ఇది లేకపోతే మనల్ని ప్రకృతి కూడా చిన్న చూపు చూస్తుంది. మన కర్తవ్యం ఏంటి? రాముడిలా ఆదర్శవంతంగా మెలగడం మన కర్తవ్యం. అలా ఆ కర్తవ్యాన్ని విస్మరించి ఎంతో కాలంగా సమాజంలో యుద్ధాలు కానీ, ఈ అల్లర్లు కానీ, గొడవలు కానీ, దాడులు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనంటే మనిషి ఎంతటి అధ్వాన్న స్థితికి చేరుకున్నాడు అనే దానికి నిదర్శనం. ఎలా ఉండాల్సిన మనిషి ఎలా అయిపోయాడు కదా, దీనికి నిదర్శనం ఇవన్నీ. మరి ఇలాంటి మనిషిని ప్రకృతి సహిస్తుందా? ప్రకృతి క్షమిస్తుందా? లేదు కదా. కాబట్టి ఈ యొక్క ప్రకృతి మానవ సమాజాన్ని ధిక్కరిస్తూ ఉంది, మానవ సమాజాన్ని వ్యతిరేకిస్తూ ఉంది. మనం చేస్తున్న మన ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని ప్రకృతి నిరసిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. దీని కారణంగానే మనం ప్రకృతి వైపరీత్యాలను పొందుతున్నాము. ఈ ఒక్క సత్యాన్ని మనం అందరికీ తెలియజేస్తే చాలు. మన ఇంట్లో ఇంటి పెద్ద ఉంటారు. ఆ ఇంట్లో ఓ పది పదకొండు మంది పిల్లలు ఉంటారు అనుకుందాం. అందులో ఒకరే ఒకరు చాలా వైలెంట్గా, బీభత్సంగా, వికృతమైన చేష్టలతో ప్రవర్తిస్తూ ఉంటారనుకుందాం. ఏం చేస్తాడు ఆ ఇంటి పెద్ద? ఇంట్లోంచి బయటికి తరిమేస్తాడు కదా. మరి ప్రకృతి మనల్ని ఏం చేస్తూ ఉంది ఇప్పుడు?
ఈ సమాజంలో మనకు ప్రకృతి అన్నీ ఇచ్చింది, ఏ లోటు లేకుండా ప్రతి ఒక్కటి మనకి ప్రకృతి ఇచ్చింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఉన్న దాంట్లో మన పనులు మనం చేసుకుని ఎవరి ఇతరులకు భంగం కలగకుండా, ఇతరులకు ఆటంకం కలగకుండా మన జీవితాన్ని మనం సాగిస్తే ప్రకృతి మనల్ని సంరక్షిస్తూ వస్తుంది. అలా కాకుండా వికృతమైన చేష్టలతో ప్రవర్తిస్తూ ఉంటారనుకుందాం. ఏం చేస్తాడు ఆ ఇంటి పెద్ద? ఇంట్లోంచి బయటికి తరిమేస్తాడు కదా. మరి ప్రకృతి మనల్ని ఏం చేస్తూ ఉంది ఇప్పుడు? ఈ సమాజంలో మనకు ప్రకృతి అన్నీ ఇచ్చింది, ఏ లోటు లేకుండా ప్రతి ఒక్కటి మనకి ప్రకృతి ఇచ్చింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఉన్న దాంట్లో మన పనులు మనం చేసుకుని ఇతరులకు భంగం కలగకుండా, ఇతరులకు ఆటంకం కలగకుండా మన జీవితాన్ని మనం సాగిస్తే ప్రకృతి మనల్ని సంరక్షిస్తూ వస్తుంది. అలా కాకుండా మనలో మనల్ని మనం కొట్లాడుకుంటూ, మన మీదే మనం కక్షలు పూనుకొని, మనల్నే మనం చంపుకుంటూ, అంతేకాకుండా ఇతర జీవజాలానికి కూడా హాని కలిగిస్తూ ఉన్నాము. ఇలాంటి మానవ జాతిని ప్రకృతి ఎలా వదిలిపెడుతుంది? ఎలా హర్షిస్తుంది మన ఈ ప్రవర్తనని? కాబట్టి మనకు మన సమస్యలకు కారణం ఏంటి అని అంటే మన యొక్క ప్రవర్తన. మనము అంటే ఎవరు? మొత్తం మానవ జాతి. నీ మీరో నేను ఇంకొకరో నేను ఎవరిని పర్టికులర్గా చెప్పడం లేదు. మొత్తం మానవ జాతి తన ప్రవర్తనను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇవన్నీ ఎలా సాధ్యమండి అనే సందేహం కలుగుతుంది. ఇంట్లో ఉన్న పదకొండు మంది పిల్లల్లో ఒక అబ్బాయి చాలా అల్లరి చేస్తూ, చాలా గొడవ చేస్తూ ఇలా ఉన్నాడు అనుకోండి. ఆ తల్లి ఏం చెప్తుంది వాడికి? ఒరే నాన్న, నువ్వు ఇలాగే ఉంటే మీ నాన్న నిన్ను బయటికి తరిమేశాడ్రా, నువ్వు మారాలరా, అలా ఉండకూడదురా అని చెప్పి బుద్ధి మాటలు చెప్తుంది. బుద్ధి మాటలు చెప్పి వాణ్ణి మార్చేసుకుంటే ఆ అబ్బాయికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఇప్పుడు మనం మార్చుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఫస్ట్ మనం మారకపోతే ప్రకృతి ఈ మానవ జాతిని అంతం చేస్తుంది అనే విషయాన్ని వెలుగులోకి తీసుకురావాలి. సత్యం ఇది. ఈ సత్యాన్ని వెలుగులోకి తీసుకొని వస్తే, అరే మనం మన జీవితాలని కోల్పోకూడదురా, మిగతా జీవులే మిగతా జంతువులే ఎంతో అన్యోన్యంగా ఉన్నాయి కదా, అలాంటిది వాటితో పోల్చుకుంటే ఎంతో ఉన్నతమైన మనము ఇలా మానవ జాతి అని చెప్పుకోవడానికే సిగ్గుచేటు అయ్యేలాగా ఇలా గొడవలు పడుతున్నాం కదా. మారాలి. మారడానికి ప్రభుత్వాల సహకారం తప్పకుండా కావాలి. ఎందుకు అనంటే చట్టాలను రూపొందించి ప్రతి ఒక్కటిని సవ్యంగా అమలు పరిచేది ప్రకృ సారీ ప్రభుత్వమే కాబట్టి ఈ ఇది ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. మరి మనం ప్రభుత్వానికి ఏమని చెప్పాలి, ఏమని తెలియజేయాలి అని అంటే, మానవజాతి ఇలాగే కొనసాగుతూ వెళ్తే ప్రకృతి అంతం చేస్తుంది. అలా అంతం కాకుండా ఉండాలంటే మనం మారాలి, దానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అనే విషయాన్ని మనం తీసుకెళ్ళాలి. సరేనా? మరి అది తీసుకెళ్ళాలంటే ఒకరు ఇద్దరు వల్ల అయ్యే పని కాదు. కనీసం ఒక లక్ష మందైనా, ఒక వెయ్యి మంది అయినా, లక్ష కూడా అవసరం లేదు, ఒక వెయ్యి మంది, ఒక వంద మంది ఉన్నా ఇది సాధ్యమవుతుంది. కాబట్టి అందుకే నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఐకమత్యంతో ముందుకు కదలి రండి, మన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలి అని చెప్తున్నాను. సరేనా? మరి అందరూ కలిసి వస్తారు కదా. ధన్యవాదాలు.